మా మానుకోటలో జరిగినటువంటి మామూలు ఘటన అది, మామూలు ఘటన. కానీ ఉద్యమ ద్రోహులందరినీ కూడా దగ్గర తీసుకొని ఉద్యమాన్ని నాశనం చేసిండు ఈయన.
ఎవరు?
కేసీఆర్.
తెలంగాణ వచ్చినాక,
తెలంగాణ వచ్చిన తర్వాత ఉద్యమ ద్రోహులను మమ్మల్ని మెదకులా తరిమి కొట్టిండండి శ్రీనివాస్ యాదవ్ గారు.
తలసానా
తలసాని ఆయన తీసుకొని మంత్రి తెత్తి మెదకులో మమ్మల్ని తరిమిండండి.
మెదక్లో కొట్టిండా? ఎందుకు?
ఆయన మెదక్ జిల్లా ఇన్ఛార్జో మన్నో మశానో ఆయన సమైక్యవాది కదా శ్రీనివాస్ యాదవ్ శ్రీనివాస్ యాదవ్ కానీ శ్రీహరి గారు కానీ దయాకర్ దయాకర్ రావు కానీ వీళ్ళందరూ ఉద్యమ ద్రోహులే కదండి.
తలసాని శ్రీనివాస్ యాదవ్. దయాకర్ రావు, తుమ్మల నాగేశ్వరరావు, మోత్కుపల్లి.
వీళ్ళందరూ ఉద్యమానికి వ్యతిరేకంగా ఉన్నోళ్ళే కదా వీళ్ళందరూ.
అంటే పార్టీ సమైక్యవాదం పార్టీ టీడీపీ.
ఆ సమైక్యవాద తెలుగుదేశం పార్టీలో
ఏమైంది మెదక్లో? ఏమైంది అసలుకి?
మెదకుల పార్టీ విస్తరణ కోసం పనిచేస్తే మమ్మల్ని దెబ్బలు కొట్టిండు హనుమంతరావు గారు.
ఆహా, ఏ మైనంపల్లి హనుమంతరావు
మైనంపల్లి హనుమంతరావు గారు హరీష్ దెబ్బలు కొట్టిండు.
హరీష్ రావుని కొట్టిండా?
హరీష్ రావుని కొట్టిండు. నాకే చెప్పుకున్నాడు, అన్న అన్న నన్ను దెబ్బలు కొట్టిండే దెబ్బలు కొట్టిండు మన పార్టీలో తీసుకొచ్చుకున్నాడు, ఏం చేస్తాం ఇప్పుడు మామే.
అంటే డైరెక్ట్ కొట్టిండా హరీష్ రావుని?
డైరెక్ట్ నువ్వు
మైనంపల్లి హనుమంతరావు హరీష్ రావుని కొట్టిండు.
కొట్టిండు, దెబ్బలు కొట్టిండు. నాతోనే చెప్పిండు ఆయన.
అంటే అప్పుడు ఇంత బలంగా లేడా హరీష్ రావు?
మైనంపల్లి బాణ మైనంపల్లి హనుమంతరావుతోని ఇవాళ కూడా గెలవలేడు.
హరీష్ రావా?
మైనంపల్లి హనుమంత హనుమంతరావు పర్సనాలిటీకును హరీష్ పర్సనాలిటీ ఎత్తు సమానమే ఉంటారు కావచ్చు, కానీ ఆయన పైల్వాన్, ఆయన ఫైల్వాన్, ఆయన ఫైల్వాన్.
బలం అంటారా మైనంపల్లి హనుమంతరావు?
అనేక సాధక బాధకాలల్లో అనేక మంది హరీష్ కూడా చాలా కష్టపడ్డాడు. అందులో
కానీ అప్పుడున్న పరిస్థితుల్లో హరీష్ రావుకు ఎఫెక్ట్ అయిందంటారు మైనంపల్లి హనుమంతరావు వల్ల. అంటే పార్టీ విషయాల్లో అంటే వీళ్ళు కూడా జై తెలంగాణ ఆంధ్ర పార్టీ అని టీడీపీని అంటుండే, ఇవన్నీ కూడా వాళ్ళకు కూడా.
ఒక్కటేనండి, కలిసి వచ్చిన టైంలో అందరు కలిసి వచ్చారు. ఆనాడు పార్లమెంట్ మెంబర్ ఉండే మన ఇప్పుడు ఎవరు పొన్నం ప్రభాకర్ గారు, పొన్నం ప్రభాకర్ గారు, ఇప్పుడు మన రాజగోపాల్ రెడ్డి గారు, వీళ్ళందరూ కూడా పార్లమెంట్లో తెలంగాణ కోసం బాగా వీరోచితమైన పోరాటం చేసి,
వీరంతా కొట్లాడారు, బీజేపీ కొట్లాడింది. మీరు వంటవార్పు ప్రోగ్రాంలో బండారు దత్తాత్రేయ గారు కానీ చాలా మంది పనిచేసినారు.
అవును
ఆల్ పార్టీస్ కలిసి తెలంగాణ ఉద్యమంలో పనిచేసినాయి.
పనిచేసి
కానీ తెలంగాణ వచ్చినాక సరే టీడీపీని లేకుండా చేస్తాడు, ఆ విధంగానే అందులో సక్సెస్ అయ్యిండు. కాంగ్రెస్ని తిట్టడము, బీజేపీని తిట్టడం కేసీఆర్ అంటే ఏమంటారు ఇది రాజకీయంగా?
అప్పుడు బీజేపీతో ఒక్కటేనండి, రాజకీయ ఎత్తుగడలో ఆయనకు ఆయనే దిట్ట.
కేసీఆర్
కాంగ్రెస్ పార్టీతో పొత్తు కలిసిండు ఆయన, తెలుగుదేశంతో కూడా పొత్తు కలిసిండు.
అవును
రెండు పార్టీలతో పొత్తు కలిసి ఎప్పటికీ రిజల్ట్ ఓరియంటేషన్ ఈ ప్రజాక్షేత్రంలో ఎప్పటికీ తెలంగాణ నినాదాన్ని నానేటట్టు చేసిండు. ఆనాడు టీడీపీ కూడా తీర్మానం చేయాల్సి వచ్చింది,
అవును, అంటే కాంగ్రెస్లో సక్సెస్ అయ్యిండు, టీడీ టీడీపీ కూడా చేసింది
కాంగ్రెస్ పార్టీ కూడా తీర్మానం చేసింది, కాంగ్రెస్ పార్టీ కూడా తీర్మానం చేయించింది. అంటే అనేక పార్టీలతోనూ కూడా తీర్మానం ఆల్ ఇండియాలో చేయించగలిగింది పొత్తు.
పొత్తు కోసం.
ఇప్పుడు ఆల్ ఇండియాలో కూడా అనేక పార్టీలు తీర్మానం చేసినాయి, మెజారిటీ పార్టీలు కూడా తీర్మానం చేసినాయి తెలంగాణకు అనుకూలంగా.
అందులో ఆయనకు ఆయన సక్సెస్ రేట్.
ఆయన కేసీఆర్ గారు ఢిల్లీలో ఉన్నప్పుడు, ఆ ఢిల్లీలో ఏం భవన్ అది, ఆయన ఎంపీగా ఉన్నప్పుడు
ఆయన ఏం లేదు, అది ఆయనకు ఎంపీగా ఉన్నప్పుడు ఆయనకు శాఖ లేని మంత్రిగా ఉండే చాలా రోజులు.
ఓకే.
మంత్రిగా ఆయనకు ఒక పెద్ద భవనమే కేటాయించిండ్రు. మంత్రి హోదాకు ఎంతైతే భవనం ఉండాలో ఆ భవనం ఉండే మొన్నటిది అనుకుంటే ఆయనకు. మొన్న ఈ రేవంత్ రెడ్డి వచ్చేదానికి ఆయనకే ఉండే ఆ భవనం.
అయితే రెండు వేల తొమ్మిదికి ముందు ఉద్యమం ఉధృతమయ్యే ముందు చాలా వరకు బై ఎలక్షన్స్ వచ్చినాయి కదా. బై ఎలక్షన్స్లో ఒకసారి ఈటెల రాజేందర్ కూడా ఓడిపోయిండు. వాళ్ళు పోటీ చేసిన స్థానాల్లో రాజీనామా చేసి పోటీకి వెళ్ళడం, ఓడిపోవడం ఇవన్నీ జరిగినప్పుడు
రాజేందర్ ఎన్నడూ ఓడిపోలే, మొన్న ఒక్కసారి తప్ప.
<clears throat> By ఎలక్షన్స్లో మనస్తాపం బాగా చెందింది కదా కేసీఆర్.
ఎన్నడు లే
అంటే పార్టీకి సీట్లు తగ్గినాయి కదా బాగా.
అంటే ఒక్కటేనండి, ఇరవై ఐదు సీట్లు కాంగ్రెస్ పార్టీతో పొత్తున్నప్పుడు గెలిచినాం.
లే కొన్నిసార్లు బై ఎలక్షన్స్ అయినాయి కదా,
నేను చెప్పేది వినండి, ఇరవై ఐదు సీట్లు కాంగ్రెస్తో పొత్తులో గెలిచినాం. కాంగ్రెస్ పొత్తులో
రెండు వేల నాలుగులో
గెలిచిన తరువాత పది మంది రాజశేఖర రెడ్డి దిక్కు పోయిండ్లు. అప్పుడు ఇవాళ మన పార్టీ, ఇవాళ మా టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు పది మంది కాంగ్రెస్ పార్టీ దిక్కు ఎట్లయితే పోయిన్లో అప్పుడు ఆనాడే పోయిన్లు, ఆనాడు కూడా పోయిన్లు.
అప్పుడు కూడా పోయారు
పోయిన తర్వాత మళ్ళీ తెలుగుదేశంతో పొత్తు కలిసి మళ్ళా పోటీ చేసిండు.
తొమ్మిదిలో
పోటీ చేసినప్పుడు పది సీట్లు మాత్రమే గెలిచినాయి.
యాభై పోటీ చేసిరు అప్పుడు అవును,
పది సీట్లు మాత్రమే గెలిచినాయి. పది సీట్లు గెలిచినప్పుడు రాజేందర్ గారు నాయకుడు, సభానాయకుడు, ఏది టిఆర్ఎస్ ఎల్పి నాయకుడు.
టిఆర్ఎస్ ఎల్పి లీడర్
అప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఎక్కడ పెట్టుకుంటావు తల రాజేంద్ర, నీ తల ఎక్కడ పెట్టుకుంటావు అని అన్నాడు. ఎప్పుడు అప్రహాతికంగా గెలిచిండు. ఒకేసారి మొన్న ఓడిపోయిండు తప్ప హుజురాబాద్లో అప్రహాతికంగా అనేక సార్లు ఈటల రాజేందర్ గారు గెలవడం జరిగింది, గెలవడం.
హుజురాబాద్లో గెలిచిండు. అయితే పార్టీ మధ్య మధ్యలో బై ఎలక్షన్స్ అంటే తెలంగాణ ఉద్యమం కోసం, తెలంగాణ కోసం వీళ్ళు రిజైన్ చేయాలా, మళ్ళీ బై ఎలక్షన్స్ పోతుండే కదా.
అవును,
పోయినప్పుడు ఒకసారి ఇరవై ఇరవై ఐదు పోటీ చేస్తే అసలు వాళ్ళ సగం కూడా రాలే.
రాలే.
ఇదే తెలంగాణ భవన్లో సూసైడ్ చేసుకుంటుండు కేసీఆర్, ఈటెల వీళ్ళందరూ మనస్పర్ధ అయింది, సూసైడ్ అటెంప్ట్ కూడా అయింది అని అప్పుడు టీఆర్ఎస్ పని అయిపోయిందని బాగా ప్రచారం జరిగింది.
ప్రచారం జరిగింది కానీ అట్లాంటి పనులు
బాధపడ్డాడు ఆ టైంలో కేసీఆర్ బాగా
బాధపడేది, ప్రతి విషయంలో బాధపడేది.
రాజీనామా.
కానీ మళ్ళీ దీన్ని దీన్ని ఎట్లా అధిగమించాలనేది ఆలోచించేది. అది అనేక మందితోని సంప్రదించేది.
రెండు వేల తొమ్మిదికి ముందు కూడా అక్కడ తెలంగాణ భవన్లో అక్కడ ఢిల్లీలో ఢిల్లీలో ఈయనకున్నటువంటి భవన్లో కేసీఆర్ అంటే బాగా ఉంటుండే, బాగా అందరితో ముచ్చట్లు పెడుతుండే, పెట్టెలు పెట్టెలు సిగరెట్లు తాగుతుండే అనేది కూడా
ఒక్కటే ఒక్కటేనండి, ఆనాడు ఆయన మొదటి నుంచి సిగరెట్ తాగే అలవాటు, మందు తాగే అలవాటు ఉన్నది.
కేసీఆర్కి.
కానీ మందు ఎప్పుడు పడితే అప్పుడు తాగే అలవాటు లేదండి ఆయనకు.
పొద్దున్నే తాగుతారా?
సాయంకాలం అయిన తర్వాత అన్ని పనులు తీరిన తర్వాత ఆయనకు సన్నిహితంగా ఉండే వ్యక్తులతో కూర్చొని స్నానం చేసి మళ్ళీ ఫ్రెష్ బట్టలు కట్టుకొని ఆస్వాదించినట్టుగా తాగుతాడు తప్ప ఆయన తాగుబోతు కాదండి.
మళ్ళీ
తాగుతాడు కానీ తాగుబోతు కాదు.
ఓకే,
తాగుడు వేరు, తాగుబోతు వేరు.
అదే ఇంకా అది
తాగుబోతు అని తోడు అంటున్నావు ఇరవై నాలుగు గంటలు ఎప్పటికీ అంత సుక్కేసుకోవాలి. ఆయన మీద ఓర్వలేని వాళ్ళు వార్తలు చెప్తాను తప్ప నిన్ను నేను నిజం చెప్తాను. ఎందుకంటే ఆయనతో కలిసి మెదిలిలోని ఇరవై ఏళ్ళ ఇరవై ఏళ్ళ ప్రయాణం చేసినోడిని నేను.
వాస్తవాలు చెప్తారు.
నైట్ పన్నెండు ఒంటి గంట కనుక ఆయనతో కలిసి ఉన్నోడిని, ఆయనతో సన్నిహితంగా ఉన్నోడిని. కాబట్టి ఆయన మీద పేరు బదనాములు ఉన్నాయి తప్ప అపోహలు ఉన్నాయి. ఆయన బుక్కడ తింటాడు, ఒక పూటే తింటాడు, ఒక పూట తింటాడు అంతే.
పొద్దునేం తినడా?
పొద్దున పొద్దునే తినడు ఆయన. డైరెక్ట్ చాయ్ తాగుతాడు, పేపర్లు అన్నీ చదువుతాడు.
అవును, పేపర్లు అన్ని చదువుతారంట కదా, పది ఉంటే పది
పేపర్లు అన్నీ ఉత్తరం కూడా చదువుతాడు. మనకు ఆపోజిట్గా రాసిన ఉత్తరాన్ని కూడా చదువుతాడు. ఇప్పుడు నేను కేసీఆర్కి వ్యతిరేకంగా మాట్లాడతాను, అది కూడా వింటాడు ఆయన.
మొత్తం చూస్తాడు, ఇంకా ఏం చెప్తుండు rajaiahyadav
మొత్తం వింటాడు ఆయన, వింటాడు ఆయన. అంటే ఎవరి లోపల ఏంటిది ఉన్నది అసలు చెప్పేదానిలో వాస్తవం ఏమున్నది ఇది కూడా వింటాడు.
ఇంటర్వ్యూలు అన్ని చూస్తుండొచ్చు ఇంకా.
ఇంటర్వ్యూస్ చూస్తాడు ఆయన. అంటే ప్రతి న్యూస్ ఆయనకు ఉండాలి. పోతే ఆయనే ఇప్పుడు బాగా డల్ అయిండు, ఇప్పుడు బాగా డల్ అయిండు. మొన్న నేను హరీష్ వాళ్ళ తల్లి చచ్చిపోయినప్పుడు నేను దూరాన్ని చూసాను, కానీ చూసిన వాళ్ళు చెప్పారు
ఒక అంటే ఒక విషయం తెలిసింది నాకు కూడా, కేసీఆర్ గారికి డయాలసిస్ అవుతుంది, ఆరోగ్యం బాగాలేదు
డయాలసిస్ దానిక పోలేదు, డయాలసిస్ దానిక పోలేదు. కానీ ఆయన ఈ మన షుగర్ కంట్రోల్ అయితే లేదు, షుగర్ కంట్రోల్ అయితే లేదు.
కేసీఆర్ గారికి
పోతే ఆయన కిడ్నీస్ కూడా కొంత దెబ్బతిన్నాయని వింటాను.
అదే అదే అందుకే డయాలసిస్ అవుతుంది.
డయాలసిస్ కాడికైతే పోలే ఇంకా, కానీ యూరినల్స్ల మూత్రంలో ఆయనకు ఈ మన మనకు బలాన్ని ఇచ్చేటి అని పోతానే అని వింటాను. అది అది ఎంత మటుకు నిజం
అంటే కిడ్నీ సమస్య ఉంటే ఆ విధంగానే అవుతుంది, ప్లేట్లెట్స్ అన్ని వెళ్ళిపోతుంటాయి
వెళ్ళిపోతా ఉంటాయి అని. కానీ మొత్తానికైతే హెల్త్ అయితే మంచిగా లేదండి.
ఆయనది. అంటే అంటే
మొన్న ఎందుకని ఆయన చూస్తే దిగ్భ్రాంతి చెందిన అందరూ, ఉండే చేరిపోయేంత దిగ్భ్రాంతి.
సో ఒక రాజకీయ దిట్ట ఈ విధంగా కావడం అంటే ఒక పదవి పోవడము, ఆ తర్వాత జరిగిన కుటుంబ సమస్యలు ఇవన్నీ కూడా. అసలు కేటీఆర్ ఒత్తిడి చేస్తుండంట, నన్ను అప్పుడే ముఖ్యమంత్రి చేయమని ఒత్తిడి చేసిందంట మొన్న ఎన్నికల ముందు
ఏమో ఇప్పుడు ఒకటే, ఆయనే ఎన్నడూ కూడా కేటీఆర్ ముఖ్యమంత్రి అని అనలే.
అనలే. కేటీఆర్ చెప్పుకుండు అని చెప్పి మన పొంగులేటి శ్రీనివాసరెడ్డి కూడా అంటుండు.
ఆహా, కేటీఆర్ ముఖ్యమంత్రి అని అనలే. ఒకసారి ఏం జరిగిందంటే, అవునా నాకేం చాదనైతే లేదా, నేను ఎందుకు ముఖ్యమంత్రిగా నేను అన్ఫిట్ అనిపిస్తాను మీకు, మీరు నాతో ఎవరు సవాల్ విసురుతారో విసరండి, ఎవరు మాట్లాడతారో మాట్లాడండి, మీకేమేం కావాలో నేను చెప్తా అని చెప్పిండు.
ఓవరన్నా ఓవర్నన్నా ఓరికే చేసిండు.
ఛాలెంజ్ చేసిండు ఆయన. ఇప్పుడు దగ్గర దగ్గర వాళ్ళు అరే ఇంటర్నల్గా అన్నప్పుడు ఆయన సవాల్ విసిరిండు అందరికీ.
ఓకే, ఇంటర్నల్గా ఎప్పుడు ఓడిపోయిన తర్వాత మళ్ళా
అనే సెకండ్ సారి ముఖ్యమంత్రి అయినప్పుడే కదా ఇవన్నీ వచ్చినాయి.
అవునవును.
అప్పుడు నేను పార్టీ నుంచో పదవి నుంచో ఇది తొలగిపోవాల్సిన అవసరం లేదు, నాకేం చేతనైతే లేదు అన్న, నేనేం అశక్తున్నా, మీరు ఎవరైనా సవాల్ విసిరేది విసిరండి అని అని ఛాలెంజ్ చేసిండు. ఆయన ఎప్పుడు కేటీఆర్ను ముఖ్యమంత్రిగా ఆయన ఒప్పుకోలేదు. కానీ కేటీఆర్ ఒత్తిడి మాత్రం ఉన్నదని బయటకు వచ్చింది. కేటీఆర్ ఒత్తిడి ఉన్నది,
రెండోసారి ఉండే ఒత్తిడి.
నేను కావాలి, నేను ఎప్పుడైతే అని ఉన్నది. కానీ ఆయనది కూడా పొరపాటే కదండి. ఆయన కుటుంబం రాదన్నాడు, బాల్ థాకరే వతగా ఉంటానన్నాడు, దళితుడినే ముఖ్యమంత్రి అన్నాడు.
దళితుడిని ముఖ్యమంత్రి
ఆయన చేసిన పొరపాట్లు ఆయన చుట్టుకున్నాయి, ఎవరు చేయలేదు. దళితుడు ఎందుకంటాను అన్నాను అనవసరంగా, ఏ ఏ టైం ఎట్లొస్తుందో అని నేను అన్నా. ఆయన నేను అన్నా ఎందుకు అంత అవసరం అన్న, పబ్లిక్ నుంచి ఏమైనా డిమాండ్ ఉన్నదా?
మీరు అన్నారు, అవసరమా,
మీరు బాల్ థాకరే వతకనే ఉండు ఉండకుండా ఉంటారా ఉండరా తర్వాత, ఆ లేదు లేదు, దళితులు ఇక్కడ బీసీలు ఎస్సీ ఎస్టీ వర్గాలదే ఎక్కువ ప్రథమ సంఖ్య, మాది ఎంత గింతంత కులం, తీనిపై చెప్పాయి మా కులం నేను కాపలా కుక్కలేకుండా నేను
అన్నాడా? అన్నాడు ఇంటర్నల్ కూడా ఈ మాట
ఇంటర్నల్ గా అన్నాడు, బహిరంగంగా అన్నాడు.
అవును,
నేను కాపలా కుక్కలే ఉంటా తెలంగాణకు అని అన్నాడు. ఆయన అట్లా ఉన్నా కూడా ఏం కాకపోవు, లేకపోతే ఈ సంతానాన్ని తీసుకురాకపోయినా కూడా ఏం కాకపోవు. ఈ రెండిట్లో ఏదైనా మంచిగానే ఉండు.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.